శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో, ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు, మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతుడైన రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి. అట్లాగే ఉచ్చస్థితి మూలత్రికోణమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి. మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధులు యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి, అట్లాగే మరో 15 రోజుల పాటు మరొక రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు. ఇంతటి మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం, అలానే ఉద్యోగాలకి సంబంధించినటువంటి గ్రహము, గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం. అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత, అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు, వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తారు రవి. తర్వాత ఆత్మకారకుడు, శరీరకారకుడు, స్వదేహాన్ని కూడా కారకుడు. అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధి కారకుడు, లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు. అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ, అయితే సిఏ కానీ, గణిత శాస్త్రజ్ఞాని, నృత్య గీతికలు కానీ, తర్వాత వ్యాసాంగాలు కానీ, ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం, ముద్రణాధికారం కానీ, మీడియా రంగం కానీ, ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు. మరి రవి బుధులు ఇద్దరు కూడా ఒకే చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము, కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాదిత్య యోగముగా చెప్పబడుతుంది. అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా, కొన్ని రాసుల వారికే ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది. కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి 1 నుంచి 12వ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో, సింహరాశిలో ఉండేటువంటి రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో మనం తెలుసుకుందాము. సింహరాశిలో దాదాపు 16వ తారీఖు వరకు, ఆగస్టు 31 నుంచి 16వ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది. మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు, అనేక జ్యోతిష్యులు వారఫలాలు చెబుతున్నారు. అలానే వారఫలాలని, పక్షఫలాలని, మాస ఫలాలని అనేకం కూడా చెప్తున్నారు. మరి ఈ పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాన్ని ఇస్తారో తెలుసుకుందాము. ముఖ్యంగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఈ యొక్క ద్వాదశ రాశుల్లో రవి బుధులు ఏ విధంగా ఉండబోతున్నారో తెలుసుకుందాము. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి అశ్విని నక్షత్రము 4 పాదాలు, భరణి నక్షత్రం 4, కృత్తికా నక్షత్రం 3వ పాదము మేషరాశి. మరి మేషరాశి వారికి రవి బుధులు మనకు పంచమ స్థానంలో సంచరిస్తున్నారు. మరి పంచమ స్థానంలో ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు ఈ రవి బుధులు ఇద్దరు కలిసి అని అంటే, మనకు పంచమ స్థానం ఏం చెప్పబడుతుందంటే దేహాలాస్యం మనస్తాపం సరుతం ధనవ్యయం బుద్ధిదాంచల్యమాప్నోతి పంచమే రవి సంయుతే. అలానే రవి పంచమ స్థానంలో దేహజాడ్యం అంటే మనకు కొంతవరకు అతి ఉష్ణము అనేది చెప్పవచ్చు. మనోవిచారము, మానసిక చింతనా భావన, బంధుమిత్రాల వల్ల కొన్న ధన వ్యయము, చంచల బుద్ధి అంటే బుద్ధి స్థిరమైన బుద్ధి లేకుండా సంచరించేటువంటి బుద్ధిగా ఉంటుంది అని చెప్పి మనకు రవి పంచమ స్థానంలో తెలియజేస్తున్నారు. ఒకవేళ మరి బుధుడు ఏ విధంగా ఉన్నాడు, ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నాడయ్యా మరి బుధుడు అని అంటే, పంచమస్థాన సంచారం చేస్తూ సర్వంగేశమష్టమ సంతానం సర్వదోషశ్చ మారణం ఆకస్పాకం తరశ్చేవ పంచమస్తే బుధ భవేత్. ముఖ్యంగా శరీరంగాల్లో కొంత అవయవ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందంటే అనారోగ్యం వచ్చే అవకాశం ఉంది. తర్వాత పైత్యము అంటే ఒకసారి ఎక్కువగా తింటే మనకు భోజనం కానీ ఏదైనా పదార్థాన్ని ఆ పదార్థం తినడం వల్ల కొంతమందికి పడుతుంది, కొంత పడదు అని అంటుంటారు. అలా అటువంటివి ఏమైనా అకారణంగా అవి ఎక్కువగా తినడం వల్ల పైత్యం అనేటువంటి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అకారణ కలహాలు, ఎటువంటి చిన్న కారణం కూడా ఉండదు, దాన్ని కలహిస్తూ ఉండటము. అలానే ప్రాణభయం కూడా ఉండే అవకాశం ఉంది పంచమ స్థానంలో రవిబుధులు ఉంటే. ఈ పంచమం ఏం చదువుతుందయ్యా అంటే మరి ఈ రెండు ఉన్న స్థానం ఏంటి? పంచమం. పంచమం అంటే ఏంటంటే మనకు వృత్తిరీత్యా యశస్సు కీర్తి లాభాలు ఉంటాయా ఉండవా అనే విషయం మనం తెలుసుకోవాలి. కాబట్టి మనకు కీర్తి లాభాలు అంటే కీర్తి ప్రతిష్టలు ఉంటాయా ఉండవా అంటే ఈ రవి బుధులు రవి గనక ఆధిపత్యంగా ఉన్నాడు కాబట్టి ఏదో బుద్ధి కుశలతో ఆలోచనతో ఉండి ముందుకెళ్తారు పంచమ స్థానంలో ఉండడం వల్ల. కానీ అనారోగ్యం వచ్చే అవకాశం ఉండి వీటి వల్ల. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్త పరుచుకోవాలి మేషరాశి వారు. రాబోయే 15 రోజులు ఎక్కువగా అతిగా పదార్థాలు ఆహార నియమాన్ని పాటిస్తూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఇది తెలుసుకోవాలి. అట్లానే కొంత అపస్మారకం అంటే ఉన్నట్టుండి అనారోగ్యం కించిత్ వచ్చే అవకాశం ఉందని చెప్పబడుతుంది. కాబట్టి మేషరాశి వారు ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణ చేయటం, రాబోయే గణపతి నవరాత్రుల్లో తదేకంగా స్వామివారికి గణపతికి గిరకతో అర్చన చేయటం, తెల్ల నువ్వులతో బెల్లంతో నైవేద్యంగా స్వామివారికి నివేదన చేసి భుజించినట్లయితే ఆరోగ్యం బాగుంటుందని చెప్పబడుతుంది మేషరాశి వారికి.